చాలా మంచి సందర్భం ఈరోజు ఏకాదశి. మీరందరూ కూడా అహోరాత్ర పారాయణ చేస్తున్నారు. గుంటూరు నుంచి వచ్చారు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చారు, కోరుకొండ నుంచి కూడా ఇప్పుడు వచ్చి పారాయణ చేశారు. ఇక సత్సంగం అయిన తర్వాత మళ్ళీ ప్రొద్దున వరకు చేస్తున్నారు, చేస్తారు కదా, మళ్ళీ ప్రొద్దున వరకు చేస్తున్నారు. చాలా మంచిది. ఈరోజు ఏకాదశి రోజు ఆ కలి సంతరణ తారక మహామంత్రం, అది హరే రామ హరే రామ అనేది తారక మహామంత్రం. పూజ్య గురుదేవులు దత్తప్రభువులు సత్సంగం అంతా అయిన తర్వాత చివర్లో హరే రామ హరే రామ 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 హరే హరే చెప్పిస్తారు. ఎందుకంటే ఆ మహామంత్రం మనం చెప్పుకోవాలి, చాలా విశేషమైనది. ఆ 16 నామాలు మనల్ని అలా జన్మ జన్మలకి కాపాడి భగవంతుడిలోకి చేర్చేటువంటివి, సామాన్యమైనవి కావు. దానికి చాలా రహస్యార్థం ఉంది. ఆ చివరిలో ఎప్పుడైనా చెప్పుకుందాం. బాగా జపం కావాలి, జపం అయిన తర్వాత అప్పుడు చెప్పుకుందాం. అప్పుడు ఆ విశేషాలు అర్థాలు ఏమిటి. హరే రామ హరే రామ అనేది పైకి అట్లా ఊరికే కనిపిస్తోంది నామాలు. హరే రామ హరే ఏం చెప్పిందే చెప్తున్నారు అని. రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఏమిటి అవే నామాలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారే అని. కలియుగంలో ఎప్పటికప్పుడు అందరికీ కొత్తవి కావాలి. నామంలో కొత్తది లేదు. సృష్టి ఆది నుంచి ఉండేది ఇది, సృష్టి అయిపోయిన తర్వాత కూడా ఉండేది నామం ఇది. ఇది ఎప్పుడు శాశ్వతం. ఇది దీంట్లో కొత్తది అనేది ఉండదు, ఎప్పుడు అలాగే ఉంటుంది. భగవంతుడు కొత్త భగవంతుడు కావాలి అంటే నేను పార్టీనా, కొత్త నాయకుడు కొత్త పార్టీ అన్నట్టుగా, అట్లా కాదు అది. భగవంతుడు ఎప్పుడు సనాతనం. ఆ సనాతన తత్వాన్ని తెలిపేదే మన సనాతన హిందూ ధర్మం. ఆ సనాతన హిందూ ధర్మంలో ప్రధానమైంది నామస్మరణ. అది వారు కూడా కొన్ని కోట్ల నామజపం చేశారు. ఈరోజు హరే రామ చేస్తున్నారు మీరంతా, చాలా సంతోషం.